Hi, hello, నమస్తే, welcome to Manam T V. Konidela Pawan Kalyan Andhra Pradesh deputy C M కి బీజేపీ వాళ్ళు ఫస్ట్ నుండి ప్రాముఖ్యత ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఢిల్లీలో రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా అతన్ని స్టార్ క్యాంపెయిన్ చేయడానికి పిలిచే అవకాశం ఉందా? అసలు ఇందులో ఎంత నిజముంది అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, పవన్ కళ్యాణ్ కి బీజేపీ ఫస్ట్ నుండి ఎంతో ప్రాముఖ్యత ఇస్తూనే ఉంది. ఇప్పుడు ఢిల్లీలో అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా స్టార్ క్యాంపెయిన్ చేయడానికి అతన్ని పిలిచే అవకాశం ఉందంటారా?
పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా గడిచిన ఏడు నెలలుగా ఆయన పెర్ఫార్మెన్స్ బాగా పెరుగుతూ వస్తున్న సందర్భం మనం గమనించాం.
అవును sir.
అందులో భాగంగానే ఆయన ప్రతి సమస్య దగ్గర, ఒక స్కామ్ దగ్గర దగ్గరుండి నిలబడి ప్రజల్లో ప్రజల మనిషిగా ముద్రపడుతూ ముందుకెళ్తున్న సందర్భం. అదేవిధంగా తిరుపతి లడ్డు కల్తీ విషయంలో కూడా సనాతన ధర్మ పరిరక్షణ అని ఒక టాపిక్ తీసుకోవటం, ఇవన్నీ పరిణామాల నేపథ్యం ఒక పక్కన ఉన్నప్పుడు సెంట్రల్లో ఉన్న బీజేపీ వాళ్ళు మెగా కుటుంబానికి దగ్గరయ్యే ప్రయత్నం చాలా రోజులుగా చేస్తున్నారు. అది మనం చాలా సందర్భాల్లో వేదికల పైన చూడటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా ముందుకెళ్తున్న నేపథ్యం బీజేపీ వాళ్ళకి సౌత్ ఇండియాలో ఒక వాళ్ళ పార్టీ కమలం వికసించాలంటే పవన్ కళ్యాణ్ లాంటి ఫాలోయింగ్ ఉన్న యువ నాయకత్వం అవసరం, అనివార్యం.
Okay
దానివల్ల పవన్ కళ్యాణ్ యూటిలైజ్ చేసుకోవాలా అన్ని ఈ సౌత్ ఇండియా రాష్ట్రాల్లో అని ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో మహారాష్ట్ర ఎలక్షన్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ వాళ్ళు స్టార్ క్యాంపైనర్గా వాడుకున్నారు. ఆయన మహారాష్ట్రలో పదకొండు నియోజకవర్గాల్లో క్యాంపైన్ చేస్తే పదకొండు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఇది ఇంకా బీజేపీ పవన్ కళ్యాణ్ బంధం గట్టిపడటానికి స్కోప్, అవకాశాన్ని ఇచ్చిన సందర్భం.
okay
ఇప్పుడు రాబోయే రోజుల్లో ఢిల్లీలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అక్కడ క్యాంపైనింగ్ హోరాహోరీగా నడుస్తూ ఉంది. ఒకవైపు కాంగ్రెస్, ఒకవైపు ఆప్, ఒకవైపు బీజేపీ.
okay
ఇది అన్ని పార్టీల వాళ్ళు ఢిల్లీ ఎలక్షన్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకెళ్తున్న సందర్భం, అనివార్యమైన సందర్భం. అయితే బీజేపీ వాళ్ళు ఇంకా బలం పుంజుకోవాలి ఢిల్లీలో అని అంటే అసెంబ్లీ క్యాంపైనింగ్లో స్టార్ క్యాంపైనర్గా పవన్ కళ్యాణ్ని నిన్నే మోడీ గారు పిలిచి మాట్లాడారు అని మనకు వస్తున్న సమాచారం. ఎందుకంటే ఢిల్లీలో మూడు లక్షల మంది తెలుగు ఓటర్లు ఉన్నారు. వాళ్ళని ప్రభావితం చెయ్యాలి అంటే పవన్ కళ్యాణ్ లాంటి స్టార్ క్యాంపైన్ని యూటిలైజ్ చేసుకోవటం వల్ల మహారాష్ట్రలో ఏ విధంగా సక్సెస్ అయ్యారో అక్కడ కూడా సక్సెస్ అవ్వాలని బీజేపీలో వ్యూహం.
okay
ఈ విధంగా వీళ్ళిద్దరు బంధం గట్టిపడుతున్న సందర్భంలో ఇంకొక విషయం కూడా మనకి ఈ మధ్య వినిపిస్తూ ఉంది. బీజేపీ వాళ్ళు వ్యూహాత్మకంగా విజయసాయి రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఒక ఆర్థిక నేరస్తుడు, ఎంపీ పదవికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా అనేసి చేసిన సందర్భం మనం చూసాం.
అవును సార్.
సో బీజేపీ వాళ్ళ వ్యూహంలో భాగంగా ఆ ఎంపీ రాజ్యసభని పవన్ కళ్యాణ్ వాళ్ళ బ్రదర్ చిరంజీవి గారికి ఇవ్వటం ద్వారా
ఓకే
ఈ మెగా కుటుంబాన్ని మరింత బీజేపీ దగ్గర చేర్చుకొని ఓట్లు సంపాదించుకొని ఆంధ్ర రాష్ట్రంలో కమలం వికసించాలా నెక్స్ట్ ఎలక్షన్లో అని వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్న సందర్భం.
సార్. అయితే చిరంజీవి గారు త్రీ ఇయర్స్ బ్యాక్ చెప్పారు సార్, స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్, అంటే రాను పాలిటి పొలిటికల్లోకి అని. ఇప్పుడు ఇస్తే తీసుకుంటారా సార్ కేంద్ర మంత్రి?
ఇక్కడ దీన్ని ఏ విధంగా చూడవలసి ఉంటుందంటే, నిష్పక్షపాతంగా చిరంజీవి గారు రాజకీయాల వైపు అసలు వద్దు అని డెసిషన్ తీసుకున్న సందర్భం.
అవును.
చిరంజీవి గారి మెంటాలిటీ రాజకీయాలకి సూట్ కాదు, నాకు వద్దు అని ఆయన అంతటా ఆయన స్వచ్ఛందంగా పక్కకెళ్ళి సినిమాలు మళ్ళీ ఆయన ప్రొఫెషన్లో ఆయన ఉన్న సందర్భం.
అవును.
అయితే ఇప్పుడు ఇంకొక అంశం ఏంటంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ కూటమిలో భాగస్వామిగా ఉండి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి, నాగబాబు గారిని కూడా ఎన్డీఏలో ఆంధ్రప్రదేశ్లో మినిస్టర్ పదవిలో రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ను చేస్తారు అని కన్ఫర్మ్డ్ ఇన్ఫర్మేషన్ ఉన్న తర్వాత చిరంజీవి గారు బీజేపీలోకి వెళ్తారా అనేది అనుమానాస్పదమైన విషయం.
అవును సార్.
రెండోది, ఎందుకు ఈ మాట అంటే, ఒకటి ఆయన రాజకీయాలే వద్దు అనుకున్న సందర్భం, రెండోది బీజేపీలోకి ఆయన వెళ్ళి రాజ్యసభ సీటు తీసుకొని లేదా సెంట్రల్ మినిస్టర్గా ఆఫర్ వస్తే అది కూడా తీసుకొని మళ్ళీ రాజకీయాల వైపు వచ్చాడు అన్న ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటారా?
అవును సార్.
ఒకే కుటుంబంలో ముగ్గురికి పదవులు ఉన్నాయన్న ఒక అపవాదు కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంది కదా.
అవును సార్.
సో ఈ విధంగా గతంలో ఈ మధ్య కాలంలో బీజేపీ వాళ్ళకి పవన్ కళ్యాణ్కి చిరంజీవి గారికి ఒక చర్చలు జరిగినట్టుగా, అది కూడా సంక్రాంతి సంబరాల ఉత్సవాల్లో ఢిల్లీలో తెలంగాణకి సంబంధించిన సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారి ఇంట్లో మోడీ గారు అందరినీ పిలిచి ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేయడం జరిగింది కిషన్ రెడ్డి గారి ఇంట్లో. ఆ సందర్భంలో చిరంజీవి గారిని కూడా అక్కడికి పిలవటం జరిగింది. సో చిరంజీవి గారు, మోడీ గారు, కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో వాళ్ళ ఇంట్లో సంక్రాంతి రోజు కొంత డిస్కషన్ జరిగింది.
ఓకే.
ఆ discussion outcome of the discussion మనకు వస్తున్న సమాచారం ఏంటంటే, మోడీ గారు లేదా బీజేపీ చిరంజీవి గారికి ఒక పొజిషన్ ఆఫర్ చేశారని, రాజ్యసభ మెంబర్ ఇచ్చి మినిస్టర్ సెంటర్లో తీసుకుంటామని ఆ డిస్కషన్లోనే చెప్పారని, చిరంజీవి గారు యాక్సెప్ట్ చేయలేదు, ఆలోచిస్తాను అని మాత్రమే చెప్పారు. యాక్సెప్ట్ అయితే చెప్పలేదు, ఎందుకంటే ఇప్పుడు మనం అనుకున్న రీజన్స్ వల్ల.
అవును.
అయినప్పటికీ బీజేపీ వాళ్ళు ఆయన తీసుకోవటం వల్ల కొంత మైలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఒకవేళ రాజ్యసభ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వటమా, ఆల్టర్నేటివ్లీ వేరే స్టేట్కి ఏదన్నా గవర్నర్గా పంపించటమా?
ఓకే. ఓకే.
ఎందుకంటే గవర్నర్గా అంటే రాజకీయ ముద్ర పడదు, రాజకీయాలకి అతీతమైన కాన్స్టిట్యూషనల్ పొజిషన్, గౌరవప్రదమైన పొజిషన్.
ఓకే
అట్లా అన్నప్పుడు chiranjeevi గారు ఏమన్నా ఆ దిశగా ఆలోచించి యాక్సెప్ట్ చేస్తారా?
సార్, ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అంత ఫెయిల్యూరే వచ్చింది సార్. ఇప్పుడు ఆయన యాక్సెప్ట్ చేసి పాలిటిక్స్ లోకి వచ్చిన ఇక ముందు ఆయనకి సక్సెస్ వచ్చే అవకాశం ఉందంటారా?
రాజకీయాల నుంచి ఆయన మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి మళ్ళీ రాజకీయం నడుపుతాడు అని నేను అనుకోవట్లేదు. నా ఒపీనియన్ అయితే అది సాధ్యం కాకపోవచ్చు, ఆయన ఒప్పుకోకపోవచ్చు.
ఓకే
అందుకే ఆల్టర్నేటివ్గా గవర్నర్ పదవి అనేది రాజకీయ పార్టీలకి సంబంధం లేని గౌరవపదమైన కాన్స్టిట్యూషనల్ పదవి. అది ఇవ్వటం వల్ల ఆయన గౌరవం పెరుగుతుంది, పార్టీకి సంబంధం లేదు కాబట్టి. ఈ విధంగా ఆయన్ని ఒప్పించి మెప్పించి నచ్చజెప్పి కన్విన్స్ చేసి సంజాయించి ఆ విధంగా బీజేపీ వాళ్ళు చిరంజీవికి పవన్ కళ్యాణ్కి మెగా కుటుంబానికి దగ్గర చేసుకునే ప్రయత్నంలో సౌత్ ఇండియాలో రాబోయే ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్ అన్నిట్లో ఈ కుటుంబానికి సంబంధించిన ఫాలోవర్స్, ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని కమలం ఈ పర్టికులర్ సౌత్ ఇండియాలో వికసించడానికి వాళ్ళు చేస్తున్న వ్యూహంలో భాగంగా దీన్ని పరిగణనకి తీసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ సెంట్రల్ లెవెల్లో పెరుగుతుంది, chiranjeevi గారికి గొప్ప గౌరవప్రదమైన స్థానం దక్కే అవకాశం ఉంది. నాగబాబును ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో మినిస్టర్గా తీసుకుంటున్నారు కాబట్టి chiranjeevi గారు రాజకీయాల్లోకి రాకపోవచ్చు, కానీ గవర్నర్ పదవి లాంటిది ఆల్టర్నేటివ్గా బీజేపీ వాళ్ళు కనుక ఇస్తే యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉన్నట్టుగా నేను భావిస్తా ఉన్నా.
సార్, నాగబాబు గారు రాష్ట్ర మంత్రిగా ఆల్రెడీ డిక్లేర్ అయిపోయారు. అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కనుక అవ్వకపోతే నాగబాబు గారికి ఎంట్రీ ఉండేదంటారా?
లేదు, ఇప్పుడు జనసేన అనేది ఎన్డీఏలో కూటమి పార్ట్నర్, భాగస్వామ్యం. భాగస్వామ్య పార్టీలో మినిస్టర్ పవన్ కళ్యాణ్ ఉన్నా లేకపోయినా జనసేన తరఫు నుంచి నాగబాబుకి మినిస్టర్ ఇస్తారు. ఇప్పుడు కూడా వచ్చిన అంశం ఏంటంటే నాగబాబుని వెంటనే ఎందుకు తీసుకోలేదంటే కుటుంబ పార్టీ అని ఒక ముద్ర పడుతుందేమో అన్న ఒక సంశయం.
ఓకే ఓకే
రెండోది, ఒకే కుటుంబానికి సంబంధించిన ఇద్దరు అన్నదమ్ములకి మినిస్టర్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో అని కొంత ఇబ్బందికరమైన పరిస్థితి.
అవును
ఈ కులప ఈక్వేషను లేదా ఒకే కుటుంబ పార్టీ అన్న ముద్ర పడకూడదు అని ఇంతకాలం డిలే చేయడం జరిగింది. ఏదేమైనా ఆయన పార్టీకి గతంలో జనసేనకి సేవ చేశారు కాబట్టి ఆయనకి పదవి ఇవ్వటంలో తప్పు లేదు. ఎమ్మెల్సీ చేసి తర్వాత పదవి మంత్రి చేస్తారనేది ఒక ఊహాగానం. ముందుగానే డైరెక్ట్గా మంత్రి చేసి ఆరు నెలల్లోపు ఎమ్మెల్సీ చేయొచ్చు. ఆ ఆ దానికి నా నా పవన్ కళ్యాణ్ గారు వద్దు, ముందుగా ఎమ్మెల్సీ చేసి తర్వాతే మంత్రి చేయండి అని నేను చెప్పినట్టుగా మనకున్న సమాచారం.
ఓకే
కాబట్టి ఆ విధంగా చూడ చూసినందువల్ల రాష్ట్రంలో వీళ్ళిద్దరు మంత్రులుగా ఉంటూ పెద్దన్నయ్యని సెంటర్లో లేదా ఎక్కడన్నా గవర్నర్ పొజిషన్లో చూసుకుంటే మెగా కుటుంబానికి మంచి ఆనందించదగ్గ శుభ పరిణామం, బీజేపీ పార్టీకి కొంత అనుకూలమైన వాతావరణం, జనసేన జన సైనికులు కొద్దిగా సంబరాలు చేసుకునే సందర్భంగా మెగా కుటుంబం ఫ్యామిలీ వాళ్ళు గొప్ప శుభవార్తగా దీన్ని మనం చూడవలసి ఉంటుంది రాబోయే రోజుల్లో.
twenty twenty four twenty twenty five వాళ్ళకంతా సక్సెస్ బాటే సార్ మెగా ఫ్యామిలీకి.
ఎస్, కరెక్ట్. ఆ సక్సెస్ బాటలోనే ఇవన్నీ ముందుకెళ్తా ఉన్నాయి. ఇది కూడా ఒక మంచి శుభ పరిణామంగా మనం భావించవచ్చు.
Okay, thank you sir.
Thank you.